హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ఏసీహెచ్ గార్డెనింగ్కి స్వాగతం. సో ఈరోజు మన వీడియోలో నా పార్ట్నర్గా భార్గవి వచ్చిందండి. ఈరోజు ఒక సోషల్ కాజ్ కోసం నేనైతే vegetables harvest చేస్తాను అనమాట, ఒక స్పెషల్ ఇన్వైటీకి ఇవ్వడానికి. అలాగే మా లతికను చూసారా, మా లతిక కూడా పెద్దదైందండి, మా లలిత బిడ్డ అనమాట. సో ఇది చాలా పెద్దదైంది పాప అయితే. సో ఇప్పుడు రండి మనం హార్వెస్ట్లోకి వెళ్ళిపోదాము. సో ముందుగా ఇక్కడ చూస్తున్నారు కదండి, మనకి ఆనపకాయలు అయితే చక్కగా నిగనిగలాడుతూ భలే ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా హార్వెస్ట్ చేసేసుకుందాం. అయితే కాపు తగ్గిందని చెప్పచ్చండి. అలాగే చెట్టు అంతా కూడా వడిలిందండి, ఎందుకంటే చాలానే కాయలు ఇచ్చిందనమాట. కొంచెం అలసిపోయినట్టుంది. సో అలసిపోవడం వల్ల మనకి కాపు అయితే కొంచెం తగ్గిందని చెప్పచ్చు. మా భార్గవి అంటుందన్నమాట, నిజంగా ఈ మధ్యని ఆనపకాయలు తెగ వాడామండి కిచెన్లోని, పిల్లలకి ఏంటి మాకేంటి అలాగే వచ్చిన వాళ్ళకి ఏంటి పంచుతూనే ఉన్నాం కదా. సో ఇచ్చిన వాళ్ళందరూ కూడా టేస్ట్ అయితే అద్భుతంగా ఉందని చెప్తున్నారనమాట. మా భార్గవి అదే అంటుంది, ఇంకా ఎక్కువ వస్తే బాగున్ను, చాలా బాగుంటుంది ఆనపకాయ కర్రీ ఏంటి పచ్చడి ఏంటి అన్నిటికీ కూడా అని. సో ఇంకా ఎన్ని ఉన్నాయనేది చూసుకొని మిగతా కూడా మనం కోసేసుకుందాం, వచ్చేయండి. సో ఇక్కడైతే వీడియో అంతా అయిన తర్వాత వాయిస్ అయితే రాలేదండి, నేను కూడా చూసుకోలేదు, మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాల్సి వచ్చింది. సో అయితే ఇంకా అక్కడ కూడా ఉన్నాయండి ఆనపకాయలు, అవి కూడా కోసేద్దాం, వచ్చేయండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక రెండు కాయలు అయితే ఉన్నాయి. అయితే ఒక కాయ అయితే నేను ఇంకొకటి విత్తనాలు వదిలేస్తున్నానండి. సంపత్ ఏంటంటే ఒక కాయ అనేది విత్తనాలు వదిలేయమన్నాడు అనమాట. మరి తను కూడా షేర్ చేయాలి కదా అందరికీ, ఎందుకంటే టేస్ట్ బాగుందని పదే పదే నేను చెప్పడంతోనే అందరికీ ఒకలాంటి ఇంట్రెస్ట్ అయితే వచ్చిందనమాట. నన్ను కూడా చాలా రకాలుగా అడుగుతున్నారు, కామెంట్స్లో పెడుతున్నారనమాట, సీడ్స్ కావాలక్క మాకు షేర్ చేయండి అని చెప్పి. సో తప్పకుండా అందరికీ ఇస్తానని మాట అయితే ఇచ్చాను కాబట్టి సో తప్పకుండా ఒక మూడు నాలుగు కాయలు అయితే నేను అట్టే పెట్టాలి. ప్రస్తుతానికైతే రెండు ఉంచేస్తున్నాను, ఇంకొకటి అయితే కోసేస్తున్నానండి. మొత్తం మూడు కాయలు అనేది హార్వెస్ట్ చేసామన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, వంకాయలు అయితే నిగనిగలాడుతూ వంకాయలు చాలా బాగున్నాయి, వైలెట్ కలర్ వంకాయలు అనమాట. ఇవన్నీ కూడా నేను ఇప్పుడు హార్వెస్ట్ చేసేస్తాను. ఉన్నది ఒక చెట్టే ఇక్కడ, కాయలు అయితే చాలానే ఉన్నాయి. ఇంకో రెండు చెట్లు అయితే ఇంకో పక్కన ఉన్నాయి, అవి కూడా కోద్దాము తర్వాత. సో ముందుగా నేను ఇవన్నీ అయితే హార్వెస్ట్ చేసేస్తున్నాను. చూస్తున్నారు ఎంత బాగుందో కలర్ అయితే భలే ఉంది కదా. సో ఇక్కడ చెరీ టమాటోస్ ఉన్నాయని మార్నింగ్ చూసానమాట. కోద్దామని వచ్చేటప్పటికి కాయలు నాలుగే దొరికినాయి. ఉడతల పని కాదు, పిచ్చుకల పని కాదు, ఇవి నా పిల్లల పని అనమాట ఇదంతా. చెరీ టమాటోస్ తినడానికి చాలా బాగుంటాయండి. సో ఉంటాయని నేను ఒక ఆనందంతో వచ్చాను, కానీ లేవు, నాలుగే నాలుగు ఉన్నాయి, అవన్నీ కోసేసాను. ఇక్కడ ఒక గ్రీన్ వంకాయ అయితే దొరికింది నాకు, లేతగా ఉందని కోసేసాను. భార్గవి నువ్వు వెళ్ళి కోసేయమని చెప్తే మా భార్గవి వెళ్ళి కోస్తుంది అనమాట.
ఎందుకంటే పెంచడంలో ఒక సరదా ఉంటుంది, కోయడంలో ఇంకో సరదా ఉంటుందండి, భలే ఉంటుంది అనమాట. అది మనం ఫీల్ అవుతేనే మనం ఏదన్నా చెప్పగలం. సో మా భార్గవి అయితే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కోసేస్తుంది అన్నీ కూడా.
సో ఇక్కడైతే మనకి పచ్చిమిర్చి కూడా ఉన్నాయండి, పచ్చిమిర్చి కూడా కోసేస్తాము. అలాగే మనకి బంతిపూలు కూడా ఉన్నాయి. మా భార్గవి చేతుల మీదుగా బంతిపూలు, వంకాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా నేను కోయిస్తున్నాను. సో మా భార్గవి అయితే హ్యాపీ ఫీల్ అవుతుందండి, ఎందుకంటే వాళ్ళ అబ్బాయి శరత్ వాడు నన్ను చూసే gardening స్టార్ట్ చేశాడనమాట. ఏదన్నా ఒక్కటి కాసినా ఒకటి పూసినా వాడి ఆనందం అనమాట, చాలా డిఫరెంట్గా ఉంటుంది. వెంటనే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేస్తాడు, అమ్మ నాకు వంకాయ వచ్చింది, పచ్చిమిరపకాయలు వచ్చాయని చూపిస్తాడు అనమాట. చాలా హ్యాపీ అనిపిస్తుంది. అలాగా మా భార్గవి అయితే వాళ్ళ అబ్బాయి కోసం చెప్తా ఉంటే ఆనందపడిపోతుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారా తెల్ల వంకాయలు ఇవి కూడా ఉన్నాయి, ఒక నాలుగైదు ఉన్నట్టున్నాయి, అవి కూడా కోసేద్దాము. చూస్తున్నారా గుత్తులు గుత్తులుగా వేలాడుతున్నాయండి. సో ఇవి మిద్దె మీద మొక్క అనమాట, ఇవి కూడా కోద్దాము. సో అలాగే ఇక్కడ మనకి ఎర్ర తోటకూర అయితే ఉందండి, ఇవి కొంచెం ఉన్నదనమాట, కోసేసుకుందాము. అలాగే ఈ పక్కనే మనకి టమాటోస్ చూసారా, ఈ చెట్టు అంతా ఎందుకో మనం మీకు చూపించాను కదా, తర్వాత బాగానే ఉంది, ఏమైందో తెలీదు మరి మొన్న వర్షాలకో ఏంటో మొక్క అంతా ఇలాగా ఫ్రెష్గా ఉన్న మొక్క అంతా ఇలా ఎండిపోయింది. సో ఇవి విత్తనాల కన్నా మనకి పనికొస్తాయని కోసేస్తున్నాను. ఇక్కడ చూసారా టర్నిప్ కూడా మంచిగా అయ్యింది, ఇది కూడా కోసేసుకుందాము. ఒకటే ఉందండి, అందుకే నేను తీసేస్తున్నాను అనమాట. ఇక్కడ లెటెస్ట్ చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, నిజంగా హ్యాపీ. ఇలా ఫ్రెష్గా ఉన్న కూరగాయలు కోస్తా ఉంటా మజాయే వేరబ్బా, నిజంగా మాటల్లో చెప్పలేము. ఇది కూడా మనం హార్వెస్ట్ చేసుకుందాం. ఒక బొకేలా ఉంది కదా, చాలా అంటే చాలా బాగుంది. అసలు యాక్చువల్గా రెడ్ కూడా పెట్టాను, మరి రెడ్ ఎందుకు రాలేదు, గ్రీన్ మటుకు ఇది ఒకటే వచ్చింది. ఇవన్నీ హార్వెస్ట్ చేసిన తర్వాత కూరగాయలు అనేవి ఇవన్నమాట. సో మూడు ఆనపకాయలు అయితే కోసాను, ఎర్ర తోటకూర, బంతి పువ్వులు, అలాగే మనకి లెటస్, తెల్ల వంకాయలు, నాలుగు ఐదు చెరీ టమాటోస్, అలాగే కొన్ని రోమా టమాటోస్, అలాగే కొన్ని పచ్చిమిరపకాయలు, కొన్ని బంతి పువ్వులు కూడా కోసానండి. ఇవన్నీ కూడా ఒక సోషల్ కాజ్కి అయితే వెళ్తున్నాయి అని చెప్పాను కదా. అదేంటంటే organic మేళా అండి, లాస్ట్ డే అనమాట. ఈ రోజు సెవెంటీన్త్ అనేది లాస్ట్ డే. సో ఈ రోజు మాకు సిటీసీ తరపు నుంచి ఎవరి మిద్దె మీద అలాగే కింద ల్యాండ్లో పెంచుకున్న కూరగాయలు, అది కూడా organic గా పండించుకున్న కూరగాయలు అన్నీ కూడా మనం రేపు మేళాకి అనేది తీసుకెళ్తున్నాం. అంటే మనం organic గా పండిస్తాం కాబట్టి మన తరపు నుంచి, మన సిటీసీ తరపు నుంచి స్పెషల్ Invitees కి మన తరపు నుంచి చిన్న గిఫ్ట్ అనమాట.
అలాగే మనకి బొకేస్ చేయించడం కానీ, ఏవో ఫ్రేమ్స్ కొని వాళ్ళకి గిఫ్ట్ రూపంలో ఇవ్వడం కానీ, అలా కాకుండా మన సిటీజీ తరపు నుంచి మనం పండించిన కూరగాయలని మనం ఒక బొకే రూపంలో కానీ, అలాగే మనం ఏంటంటే శుభ్రంగా ఒక ట్రేస్లో కానీ వాటిని సర్ది చక్కగా అది గిఫ్ట్ రూపంలో ఇస్తే వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు కదా, మనకు అదొక సంతోషం అనమాట. మంచి థాట్ అయితే ఐశ్వర్య గారు చెప్పారు. సో ఇవన్నీ కూడా ఒక స్పెషల్ కాజ్కి అయితే నేను హార్వెస్ట్ చేశానండి. సో అది మీకు షేర్ చేయడం నాకు ఎంతో ఆనందం అనిపిస్తుంది. అయితే ఇంకా ఎక్కువ కూరగాయలే ఉండొచ్చు, కాకపోతే టూ త్రీ డేస్ నేను హార్వెస్ట్ చేసేయడం వల్ల కొంచెం తక్కువే వచ్చాయి. మన పెద్దవాళ్ళు చెప్తారు కదండి, ఇంటికి ఒక పువ్వు ఈశ్వరుడికో మాల అని చెప్పి, అలా అనమాట. ఎవరి దగ్గర ఉన్న కూరగాయలు అన్నీ కూడా రేపు సిటీజీ మేళాకి తీసుకువెళ్తాం అనమాట.
సో ఈరోజు వీడియో ఇదండి. వాయిస్ అయితే పోయింది, నేను ఏమీ చేయలేకపోయాను, అందుకే వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. సో ఫ్రెండ్స్ తప్పుగా అనుకోకండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇలాంటి మంచి మంచి థాట్స్ అనేది ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే, సో ఈ వీడియో వచ్చే టైంకి organic మేళా అనేది ఎండింగ్కి వచ్చేస్తుందండి. మేమందరం కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాము. అలాగే పిల్లల్ని కూడా తీసుకొచ్చానండి ఈరోజు. అది నెక్స్ట్ వచ్చే వీడియోస్లో మీకు షేర్ చేస్తాను. ఓకేనా? మరి ఉంటామండి. నేను భార్గవి కూడా మళ్ళీ వచ్చే వీడియోస్లో మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. అంతవరకు మరి నేను సెలవు తీసుకుంటాను. సమస్త లోక సుఖినో భవంతు.